తెలుగువారు అంగరంగ వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు 6TV ప్రేక్షకులందరికీ. తెలుగువారు జరుపుకునే పండుగల్లో చాలా విశిష్టమైనటువంటి పండుగ. ఖగోళ సంబంధంగా, సామాజిక సంబంధంగా, ఆధ్యాత్మిక సంబంధంగా, జ్యోతిష సంబంధంగా, ప్రకృతి సంబంధంగా ఏ రకంగా చూసినా గొప్ప సందేశాన్ని ఇచ్చే పండుగ సంక్రాంతి పండుగ. శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి అనే పండుగలు ఒకే రోజు జరుపుకుంటాం. అవి కొందరు మహానుభావుల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అట్లానే నవరాత్రులు లాంటి ఉత్సవాలు జరుపుకుంటాం. 9 రోజులు అవి ఆరాధన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కొన్ని పండుగలు మాసం మొత్తం జరుపుకుంటాం. ఉదాహరణ కార్తీక మాసం, మార్గశిర మాసం, ధనుర్మాసం పేరుతో మనం అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటాం. ఇవన్నీ నెలంతా రోజు పండుగలాగే అనిపిస్తాయి. అయితే కాలాన్ని ఆధారం చేసుకొని ఏర్పడ్డటువంటి పండగ సంక్రాంతి పండగ. ఇది 3 రోజుల పండగ. ఈ 3 రోజుల పండుగకు ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఉదాహరణకు కాలాన్ని సంవత్సరంలో మనం కొలుస్తూ ఉంటాం. ఆ కాలాన్ని 2 భాగాలు చేస్తే సూర్యుని యొక్క ప్రయాణాన్ని బట్టి దక్షిణాయనమని, ఉత్తరాయణమని 2 విధాలుగా పిలుచుకుంటూ ఉంటాం. సూర్యుడు దక్షిణం వైపు ప్రయాణం చేస్తే దాన్ని దక్షిణాయనమని, ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే దాన్ని ఉత్తరాయణం అని పిలుస్తూ ఉంటాం. ముఖ్యంగా జూలై 15వ తేదీ మనకు దక్షిణాయనం ప్రారంభమై 6 నెలలు సూర్యుడు దక్షిణం వైపు ప్రయాణం చేస్తూ ఉంటాడు. అది కర్కాటక సంక్రమణం అనే పేరుతో పిలుస్తాం. సూర్యుడు ప్రతి నెలలో 12 రాసుల్లో నెలకు ఒక్కొక్క రాశి చొప్పున సంక్రమణం చెందుతూ ఉంటాడు, అంటే ప్రవేశం జరుపుతూ ఉంటాడు. కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దాన్ని కర్కాటక సంక్రమణం అని పిలుస్తారు. అది జూలై 15వ తేదీ ప్రాంతంలో వస్తుంది. సరిగ్గా 6 నెలల తర్వాత జనవరి 14వ తేదీ మకర రాశిలో ప్రవేశిస్తాడు సూర్య భగవానుడు. దీన్ని ఉత్తరాయణం అని పిలుస్తారు. ఆ రోజు ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ దక్షిణాయనాన్ని పితృదేవత ఆరాధనకు ప్రముఖంగా పిలుచుకుంటాం. పితృదేవత ఆరాధనకు విశిష్టంగా చెప్పుకుంటాం. ఇంకా చెప్పాలంటే ఇది ఒక రాత్రి సమయం లాంటిది. ఇది మనిషి తనను తాను అంతర్గతంగా ప్రయాణం చేసి తన వైపు ఉన్నటువంటి తప్పులను సరిదిద్దుకొని, ఇంకా చెప్పాలంటే తన లోపల ఉన్న అంధకారాన్ని తొలగించుకొని ఒక వెలుగు వైపు ప్రయాణం చేసే కాలాన్ని దక్షిణాయనం. ఇది 6 నెలలుగా నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే సూర్యుడు ఉత్తరం వైపు మల్లుతాడో అది ఉత్తరాయణం అని చెప్పబడి, ఆ ఉత్తరాయణంలో ఉత్తర ద్వార దర్శనం అనేటటువంటి మాట మనం తరచుగా వింటూ ఉంటాం. ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి? భగవంతుని వైపు మన హృదయాన్ని తెరిచేటటువంటి ద్వారాన్ని తెరిపించుకోవడమే ఉత్తర ద్వార దర్శనం. సంక్రాంతి తర్వాత సూర్యకాంతి యొక్క విజృంభణ విపరీతంగా పెరుగుతుంది. సూర్యారాధన మనకు ఆ మాసంలో ప్రధానంగా కనిపిస్తుంది. ఒక్కోసారి మనం భాద్రపద మాసంలో వినాయకుడిని, ఆశ్వీజ మాసంలో అమ్మవారిని, కార్తీక మాసంలో పరమశివుడిని, మార్గశిర మాసంలో శ్రీమన్నారాయణుని, ఇప్పుడు పుష్యమాసంలో సూర్య భగవానుని ఆదరించే గొప్ప సంప్రదాయం సంక్రాంతి పండుగ మనకు సూచిస్తూ ఉంటుంది. ఈ makar sankranti వేళ మబ్బులు తొలగిపోయి సూర్యకాంతి మన హృదయాలలో నిండి తమసోమా జ్యోతిర్గమయ అన్నట్టుగా, అంటే తండ్రి నన్ను ఈ చీకట్ల నుంచి జ్యోతి మార్గం వైపు నడిపించు, వెలుగుల్లోకి నడిపించు అని కోరుకునేటటువంటి ఒక ద్వారం makar sankranti రోజు తెరవబడుతుంది. ఆ సూర్యారాధనలో సూర్యునికి సంబంధించినటువంటి అనేక విశేషాలు, ఖగోళానికి సంబంధించిన అనేక విశేషాలు, ప్రకృతికి సంబంధించిన అనేక విశేషాలు ఈ 3 రోజులు మనం జరుపుకోవడం ఒక ఆచారంగా కనిపిస్తుంది. నిజానికి సూర్యారాధన మనం చూసినట్టయితే ఎంతోమంది ఋషులు, పూర్వకాలం రాజులు, సాక్షాత్ శ్రీరామచంద్రుడే ఆదిత్య హృదయాన్ని ఉపదేశం పొంది రావణ బ్రహ్మను గెలిచినట్టుగా మనకు శ్రీమద్ రామాయణం తెలియజేస్తూ ఉంది. అట్లానే శమంతక మణిలో ఉండేటటువంటి మణి కథ కూడా సూర్యునికి సంబంధించినటువంటిది. ఒక రకంగా చెప్పాలంటే అది సూర్య విజ్ఞానమే. సూర్యునికి ఉండేటటువంటి 108 కిరణాలు ఈ సృష్టిలో ఉండేటటువంటి మూల ధాతువులను సృష్టించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయని ఆధునిక సాంకేతిక విజ్ఞాన శాస్త్రం కూడా చెప్తూ ఉంది. అంతేకాదు, సూర్యుడు ఆదిత్యుడు అని పేరు ఆయనకు. మనం 33 కోట్ల దేవతలు అని పిలుచుకునేటటువంటి 33 వర్గాల దేవతలు చూస్తే దాంట్లో ద్వాదశ ఆదిత్యులు కూడా ఉన్నారు. ఆ సూర్య భగవానుడికి ఆదిత్యుడని పేరు, అదితి సంతానంగా దేవతలందరికీ పేరు. అంటే దేవతలందరికీ ఆదిత్యులని పేరుంటే ఒక్క సూర్య భగవానుడికే ఆదిత్యుడు అని పేరు. అందుకే సూర్యుడిని ప్రత్యక్ష భగవానుడు అని కొలుసుకోవడం మనం చూస్తాం. ఇప్పటికీ చూడండి మీరు, పూర్వకాలం అనేక పౌరాణిక గాథలు కానివ్వండి, ఈ కాలంలో అయినా సరే సాధారణమైనటువంటి పేదవాడైనా సరే నదీ స్నానానికి, సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు సూర్యుని వైపు తిరిగి దోసిలతో నీళ్లను అర్ఘ్యంగా సమర్పించడం మనం చూస్తాం. ఏంటి ఇందులో ఉన్నటువంటి రహస్యం?
సూర్య భగవానుడికి ఈ నీళ్లను వదలడంలో ఏమిటి సంబంధం? దీన్ని ఒక్కసారి మనం వివేచనతో విశ్లేషించి చూస్తే నిజానికి మానవుడికి ఆహారం కావాలి. ఆ ఆహారం కావాలంటే పంట కావాలి. పంట పండాలంటే నీరు కావాలి. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది? దానికి ఆధారం వర్షం. ఆ వర్షానికి ఆధారం మేఘం. ఆ మేఘానికి ఆధారం సముద్రంలో ఉండేటటువంటి జలం. సముద్రంలో ఉండే జలాన్ని ఆవిరి రూపంలో మేఘంగా మార్చి సముద్రం లేని వాళ్ళకు కూడా, నీటి వసతి లేని వాళ్ళకు కూడా నీళ్లను అందించేటటువంటి మహత్తరమైనటువంటి పనిని సూర్యుడు చేస్తాడు. తండ్రి, మా జీవికకు ఆధారమైన నీటిని నీవు అందిస్తున్నావు కాబట్టి నిన్ను కూడా మేము నీటితో అర్చిస్తామని చెప్పడం అందులోని సంకేతం. అందుకే ఆ సూర్య భగవానుడు వర్తించేటటువంటి ఆకాశ మండలాన్ని తలపించే విధంగా సంక్రాంతిలో ముగ్గులు వేసుకోవడం మన ఆడపడుచులందరూ చేసేటటువంటి పని. మధ్యలో రవి ఉంటాడు. మూడు చుక్కలు అడ్డుగా పొడవుగా పెట్టుకొని గీతలు గీసినప్పుడు రవి మధ్యలో ఉంటాడు. చుట్టుముట్టు నవగ్రహ మండలం మనకు కనిపిస్తుంది. 360 డిగ్రీలలో మొత్తం రాశి చక్రం అంటే గ్రహ స్వరూపం, నక్షత్ర స్వరూపం మన వాకిట్లోకి దించేటటువంటి ముగ్గులు మనకు కనిపిస్తాయి. పూర్వకాలం మన ఆడపడుచులు ఆకాశంలో జరిగే ఖగోళ విచిత్రాలన్నింటినీ, ఖగోళ దృశ్యాలను, ఖగోళ వైచిత్రులన్నింటినీ ముగ్గుల రూపంలో తీర్చిదిద్దే గొప్ప సాంప్రదాయం మనకు సంక్రాంతి పండుగలో కనిపిస్తుంది. అది రథం ముగ్గు కావచ్చు, చిలుక ముగ్గు కావచ్చు, ముత్యాల ముగ్గు కావచ్చు, అనేక పేర్లతో ఖగోళంలో జరిగే అనేక మార్పులను ముగ్గుల రూపంలో వాకిట్లోకి దించుకునే ఒక పరిజ్ఞానం స్త్రీమూర్తుల్లో మనకు కనిపిస్తుంది. అట్లానే ఆ ముగ్గులన్నీ కోణాలు, ఆ ముగ్గులన్నీ త్రిభుజాలు, ఆ ముగ్గులన్నీ చతుర్భుజాలు, ఆ ముగ్గులన్నింటిలో అనేక రకాలైనటువంటి జ్యామితి మనకు కనిపిస్తుంది. ఆ జ్యామితి ఏమిటి అంటే అది యంత్ర రచనకు సంబంధించినటువంటి విజ్ఞానం కూడా ఆ ముగ్గుల్లో మనకు కనిపిస్తుంది. ఈ 3 రోజులు భోగి, makar sankranti, కనుము అనే పేర్లతో జరుపుకుంటే మొట్టమొదటి రోజు నుంచే ముగ్గులు తీర్చిదిద్దడం అనేది సాంప్రదాయకంగా వస్తుంది. ఆ ముగ్గు ఈనాటిదా? ఎప్పుడో రామాయణ కాలంలో సీతమ్మ వారు అయోధ్యలో ముగ్గులు వేసినట్టు మనకు రామాయణం తెలియజేస్తే ఇప్పటికీ మన తెలుగింటి ఆడపడుచులు ముగ్గులను వేస్తూ ఉన్నారు. అంటే ఆ సాంప్రదాయము కొన్ని వేల ఏళ్ల నుంచి కొనసాగుతూ వస్తుంది. ఇంటి ముందు యంత్రాలను నిర్మించుకోవడం, ఇంటి ముందు ఖగోళ దృశ్యాలను ఆవిష్కరించడం ఆ ముగ్గుల్లో ప్రధానమైనటువంటి అంశం. ఆ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. ఏంటి గొబ్బెమ్మలు? గోపి అంటే శ్రీకృష్ణుడు, బొమ్మలు చుట్టుముట్టు ఆయన చుట్టూ తిరిగేటటువంటి బొమ్మలు మనకు గొబ్బెమ్మలు కనిపిస్తాయి. గోపి బొమ్మలే గొబ్బెమ్మలుగా మారిపోయాయి.
ఈ సర్వ సృష్టిని నడిపించగలిగినటువంటి విష్ణు స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చుట్టూ ఈ జీవులు అంటే ఈ బొమ్మలన్నీ తిరగాల్సిందే. పరమేశ్వరుని చుట్టూ జీవుడు తిరగాలి అనేటటువంటి ఒక సంకేతం మనకు ఆ ముగ్గుల మధ్యలో కనిపిస్తుంది. ఆ ముగ్గులు ప్రకృతికి సృష్టికి ప్రతీక అయితే, ఆ ముగ్గుల మధ్యలో గోపి పెద్ద గొబ్బెమ్మ పెడతారు కదా, ఆ గోపి శ్రీకృష్ణుడికి ప్రతీకగా, దాని చుట్టూ ఉన్నటువంటి బొమ్మలన్నీ అంటే ఆ మిగతా చిన్న చిన్న గొబ్బెమ్మలన్నీ జీవులకు ప్రతీకగా మనం దర్శించవచ్చు. వాటిపైన ప్రకృతికి సంకేతంగా గరికెను, కొండపిండి చెట్టును, రేగుపళ్లను, నవధాన్యాలను వీటన్నిటిని పెట్టడం ఏమిటి అంటే, ఇదిగో ఓ పరమేశ్వర, నీవు సృష్టించినటువంటి ఈ ప్రకృతిలో అనేకం మాకు ఆహారం రూపంలో లభిస్తూ ఉన్నాయి. అట్లానే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ ధాన్యాలు లభిస్తూ ఉన్నాయి. ఇవన్నీ మానవ జాతి యొక్క శ్రేయస్సుకు ఉపయోగపడాలి. ప్రకృతి విధ్వంసం కావద్దు. ఆ ప్రకృతి నీ చుట్టూ తిరుగుతుంది తండ్రి అని ఆ పరమేశ్వరుణ్ణి, ఆ కృష్ణ పరమాత్మను వేడుకోవడమే ఇందులో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇక భోగి అంటే ఏమిటండి? భోగి అంటే భోగము, భోగం అంటే విలాసం. ఆ భోగం పంటల ద్వారా మనిషికి కలుగుతుంది, ఆ భోగం ధనం ద్వారా మన మనిషికి కలుగుతుంది, ఆ భోగం పదవుల ద్వారా, సంపద ద్వారా, లక్ష్మీప్రదంగా మనం అనుభవించేటటువంటి ప్రతి విషయము భోగప్రదమైంది. రోగం లేకుంటే చాలు, అదంతా భోగమే. యోగం లేకున్నా పర్వాలేదు, కానీ రోగం లేకుండా ఉంటే అది నిజమైనటువంటి భోగమే. ఎందుకంటే యోగం అనేటటువంటిది పరమాత్మకు సంబంధించినటువంటిది అయితే, భోగము ప్రకృతిని అనుభవించేటటువంటి ఒక హద్దుల మధ్య అనుభవించేటటువంటి ఒక నిర్ణయాన్ని మనకు తెలియజేస్తుంది. ఓ మానవుడా, నీకు ప్రకృతి నుంచి అనేక సంపదలు వచ్చాయి, కావలసినటువంటి శక్తియుక్తులు ప్రకృతి నుండి నీకు లభించాయి. ఆ ప్రకృతిని నువ్వు ఎంత మేర వాడుకుంటావో అంతవరకు మాత్రమే వాడుకో. హద్దులు మీరి ప్రకృతిని అతిక్రమించి నీ యొక్క దుర్మార్గంతో ఈ ప్రకృతిని దానిపైన పైచేయి సాధించడానికి నీకు హక్కు లేదు. ఆ ప్రకృతి ఎక్కడ ఎప్పుడు పరమాత్మ చుట్టూ తిరుగుతుంది. జీవాత్మ పరమాత్మ సంయోగే యోగ ఉచ్యతే అన్నాడు కదా. కాబట్టి ఆ జీవాత్మ పరమాత్మ చుట్టూ తిరగడానికి కావలసినటువంటి తత్వాన్ని పరమేశ్వరుడు ప్రకృతి రూపంలో నీకు అందజేశాడు. దాన్ని వినియోగించుకొని తద్వారా భగవద్ దర్శనాన్ని నువ్వు తెలుసుకో అనేటటువంటి ఒక సంకేతం ఆ భోగి మనకు తెలియజేస్తుంది. ఆ భోగి నాడు చక్కగా తలంటుకోవడం, నువ్వులు బెల్లం లాంటి పదార్థాలను స్వీకరించడం, ఎందుకంటే అది చలిగా ఉండేటటువంటి సమయం, అందున నువ్వులు శనికి సంకేతం, కొన్ని గ్రహాలకు సంకేతం కాబట్టి ఆ నువ్వులను స్వీకరించడం, ఆయుర్వేదం రీత్యా కూడా శరీరాన్ని బలవర్ధకము పుష్టికరము చేసుకోవడానికి కావలసినటువంటి ఈ రెండు పదార్థాలను కలిపి తినడం అనేది కూడా కొన్ని ప్రాంతాల్లో సాంప్రదాయకంగా వస్తూ ఉంది.
అట్లానే రెండవ రోజు makar sankranti రోజు. ఈ makar sankranti ఏమిటంటే ఇది రోజు ఉండేటటువంటి సంధ్యాకాలం లాంటిది. ప్రతిరోజు మనం ప్రాతర్ సంధ్య, సాయం సంధ్య, మధ్యాహ్నిక సంధ్య ఉంటుంది కదా, అలాంటిదే కాలానికి ఒక సంధ్య లాంటిది. అంటే రాత్రి పగలు లేనటువంటి ఒక స్థితిని మనం సంధ్య అంటూ ఉంటాం. కాలానికి అటు ఉత్తరాన్ని, అటు ఉత్తరాయణాన్ని, ఇటు దక్షిణాయనాన్ని కలిపేటటువంటి సంధ్య makar sankranti. ఇంకా చెప్పాలంటే భారతదేశం అంతా కూడా సౌరమానాన్ని మనం ఆచరిస్తూ ఉంటాం. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో చాంద్రమానాన్ని అనుసరిస్తారు. ఈ రెండింటిని ఏకం చేసేటటువంటి పండగ makar sankranti. ఆ makar sankranti మానవ జీవితానికి సమక్రాంతి కావాలి, సమ్యక్ క్రాంతి కావాలి. మనిషి తన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి, అన్ని జీవుల పట్ల సమభావం ప్రదర్శించడానికి, ప్రకృతి పట్ల సమభావం ప్రదర్శించడానికి, తన తోటివారి పట్ల సమభావం ప్రదర్శించడానికి సమక్రాంతిగా, సమ్యక్ క్రాంతిగా ఏర్పడాలి. అట్లాంటి క్రాంతి ఏదైతే ఉందో దాని పేరు sankranti. అది ఈ మకర సూర్యుని చూస్తూ ఆ వెలుగులను హృదయంలోకి నింపుకొని ఆ అద్భుతమైనటువంటి జ్ఞానం వైపు వెళ్ళాలి అనేటటువంటి ఒక సూచన మనకు makar sankranti చేస్తుంది. అట్లానే ఎప్పుడూ మనిషి సంఘర్షణలో జీవిస్తూ ఉంటాడు. ఆ సంఘర్షణ ఒక సంధికాలం లాంటిది. అంటే అటు వెళ్ళాలా, ఇటు వెళ్ళాలా, అది చేయాలా, ఇది చేయాలా, ఏది చేయాలి, ఏది చేయకూడదు, జీవితం అంతా ఇదే కదండి. ఈ సంఘర్షణ నుంచి మనిషి లోపల కాంతిని నింపేటటువంటి ఒక సంకేతం మనకు మకర సంక్రాంతిలో కనిపిస్తుంది. ఆ makar sankranti రోజు మనం సూర్యారాధనను విశేషంగా చేస్తాం. మరీ ముఖ్యంగా ఒక ఇంట్లో ఇళ్లల్లో మధ్య భాగంలో చక్కగా ఒక ముగ్గు పరిచి ఆ ముగ్గు మీద కొన్ని పిడతల్ని పెట్టి, ఆ పిడతల కింద పిడకల్ని పెట్టి అందులో పాలు పోసి పాయసాన్ని వండి సూర్యునికి నివేదన చేస్తాం. పాలు పొంగేటట్టుగా చేసి దాన్ని సూర్యునికి నివేదన చేసేటటువంటి సంప్రదాయం చాలా చోట్ల ఉంది. అట్లానే ఆ రోజు చిన్నపిల్లలకు దిష్టి తీయడం కోసం బోడలు పోయడం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని చాలా కుటుంబాలు చేస్తూ ఉంటాయి. అంటే 5-5 సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి పిల్లలందరినీ ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకు అనేక దృష్టి దోషాలు కలుగుతుంటాయనే ఉద్దేశంతో రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, కొన్ని నాణ్యాలు కలిపి వాళ్ళ పైనుంచి పోసి దిష్టి తీసే కార్యక్రమాన్ని makar sankranti రోజు చేస్తూ ఉంటారు. మొత్తానికి ఆ రోజంతా సూర్యుని ఆరాధించడం, ప్రకృతిని ఆరాధించడం మనకు ప్రధానంగా కనిపిస్తుంది. తర్వాత మూడో రోజును కనుమ అని పిలుస్తూ ఉంటారు. నాలుగో రోజును ముక్కనుమ అని కూడా కొన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉంటారు. ఆ మూడో రోజు జరిగేటటువంటి కనుమ పండుగ రోజు బలవర్తకమైనటువంటి ఆహారాన్ని స్వీకరించాలి అనేది ప్రధానమైనటువంటి నియమం.
కనుమ నాడు మినుమైనా తినాలనే సామెత అందులోంచి వచ్చింది. మాంసకృతులు బలంగా ఉండేటటువంటి ఆహారాన్ని స్వీకరించాలనేది ఆ కనుమ పండుగ మనకి ఇచ్చేటటువంటి సందేశం. ఎందుకంటే అంతకు ముందు ఉన్నటువంటి 6 నెలల్లో వర్షాకాలం, ప్రకృతి మన ఆధీనంలో ఉండదు, మనిషి బయటికి వెళ్ళడం సాధ్యం కాదు, అట్లానే చలి ఉంటుంది, ఆ రోజుతో చలి అయిపోతుంది. శరీరాన్ని మళ్ళీ మనం కావలసినటువంటి పోషణ క్రియలకు సంబంధించిన కార్యాలకు సంసిద్ధం చేయాలి కాబట్టి దానికి తగినటువంటి ఆహారాన్ని ఆ రోజు నుంచి మొదలు పెట్టాలనే సందేశం కూడా మనకు కనిపిస్తుంది. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా 6 నెలలు భక్తి సంబంధంగా ఆ దక్షిణాయనాన్ని భావిస్తే, అంటే మనిషికి కావాల్సినటువంటి ఛార్జింగ్ అంటాం కదా, కావాల్సిన శక్తియుక్తుల్ని పొందించేటటువంటి కాలము 6 నెలల దక్షిణాయనం. ఆ పొందినటువంటి శక్తియుక్తులను వినియోగించేటటువంటి కాలము ఉత్తరాయణం. ఈ 6 నెలలు దైవ మార్గంలోకి, జ్ఞాన మార్గంలోకి మనం ప్రయాణం చేయాలని ఈ makar sankranti తర్వాత కనుమ మనకు తెలియజేస్తూ ఉంది. కనుమ నాడు చక్కని ఆహారాన్ని స్వీకరించడం, ఆ ఆహారాన్ని బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని స్వీకరించడం, తద్వారా సామాజికమైనటువంటి కార్యక్రమాల్లో నీ జీవన విధానాన్ని సరిగ్గా ఉంచుకోవాలనేటటువంటి ఒక గొప్ప సందేశాన్ని మనం గ్రహించవచ్చు. అయితే కనుమ రోజు టాకైనా ఇంట్లోంచి కదలదు అనేటటువంటి మాట కూడా ఒకటి ఉంది. అంటే ఆ రోజు ఎవరు ఇంట్లోంచి బయటికి వెళ్ళరు. మొత్తానికి భోగి, makar sankranti, కనుమ అనేటటువంటిది మూడు మూడు రకాలైనటువంటి సందేశాన్ని ఇస్తున్నాయి. భోగాన్ని నీవు అనుభవించాలి, తద్వారా యోగాన్ని సాధించాలి. దాన్ని సాధించడానికి నిరాకార నిర్వికార పరబ్రహ్మ స్వరూపంగా కనిపించేటటువంటి సూర్యుని నీవు ఆరాధించాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ జీవులన్నీ పెరిగి పెద్దవి కావాలన్నా, పోషణ జరగాలన్నా సూర్యుడు ఆధారం కాబట్టి సూర్యుని ఆరాధించాలనేటటువంటిది makar sankranti. ఆ తర్వాత పోషణకు సంబంధించినటువంటి జీవితాన్ని నువ్వు గడపడానికి తొలి అడుగు వేయాలని కనుమ పండుగ మనకు సందేశాన్ని ఇస్తుంది. ఈ 3 రోజుల పండుగలో మనకు ముగ్గులు కనిపిస్తాయి, హరిదాసులు కనిపిస్తారు, గంగిరెద్దులు కనిపిస్తాయి, తర్వాత ఇంకా అనేక రకాలైనటువంటి వినోదాలు, ఆఖరి కోళ్ల పందాలు లాంటి వినోద కార్యక్రమాలు కూడా తెలుగు సాంప్రదాయంలో ప్రధానంగా మనకు కనిపిస్తుంది. గంగిరెద్దు, గంగ ఇర ఎద్దు అంటే గంగాదేవికి వాహనంగా ఉన్నటువంటి ఎద్దు ఎవరు అంటే శివుడి తలపైన గంగాదేవి ఉంది, శివుడే ఆమెకు వాహనంగా ఉన్నాడట. అలాంటి గంగిరెద్దు, ఆ వాయిద్యాలు వాయించుకుంటూ వచ్చేటటువంటి ప్రమద గణాలు, గంగిరెద్దులు ఆడించే వ్యక్తులు, వాళ్ళందరినీ శివస్వరూపంగా మన వాకిట్లోకి ఆహ్వానించి వాళ్ళకు కావలసినటువంటివి అంటే దేవుని స్వరూపంగా దాన్ని భావించి నంది వాహనం అని అంటూ ఉంటాం కదా, అట్లాంటి ఆ నందీశ్వర స్వరూపం అనుకోండి, శివస్వరూపం అనుకోండి, ఆ గంగిరెద్దులకు అలంకారం చేయడం, ఆ గంగిరెద్దులకు నమస్కరించడం, వాళ్ళకు కావలసినటువంటి వస్త్రాలను, ధాన్యాన్ని, వీలుంటే ధనాన్ని ఇచ్చేటటువంటి ఒక సంప్రదాయాన్ని మన తెలుగువారు కొనసాగిస్తూ ఉన్నారు. అట్లానే హరిదాసులు వస్తారు. అంటే ఈ ధనుర్మాసంలో ప్రారంభమైనటువంటి ఈ విష్ణు స్తుతి, ఏ గోదాదేవి రంగనాథుని స్తుతిస్తూ చెప్పినటువంటి పాశురాలు ఉన్నాయో దాని యొక్క క్రమం అలాగే కొనసాగుతూ హరిదాసుల నోళ్లల్లో శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి అనేక పాటలు మన వాకిళ్ళ ముందుకు వచ్చి పాడుతూ ఉంటే విని ఆనందిస్తాం. ఆ హరి శాశ్వతమైనటువంటి వాడు. ఆ హరి స్వరూపమే ఈ సృష్టి అంతా పరివ్యాప్తమై ఉంది. ఆ హరికి సంబంధించినటువంటి స్మరణ ఎప్పుడు నీ హృదయంలో ఉండాలని హరిదాసులు మనకు గుర్తు చేస్తూ ఉంటారు. ఆ పేరులోనే హరిదాసు అంటే హరికి ఎప్పుడు దాసుడు అయి ఉండాలి. నువ్వు డబ్బుకో పదవికో రకరకాలైనటువంటి అహంకారాలకు దాసుడవు కాకుండా ఈ సృష్టిని నడిపించేటటువంటి పోషక శక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరు ఈ పరివ్యాప్తమై సృష్టినంతా ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ అని చెప్పగలుగుతున్నారో అట్లాంటి పరమస్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు, అట్లాంటి నారాయణుడు హరిస్వరూపంలో ఉన్నాడు. ఆ హరికి నువ్వు ఎప్పుడూ దాసుడవై ఉన్న, దాసుడు అంటే అర్థం బానిస కాదు. ఆయన యొక్క స్మరణను వదిలిపెట్టకుండా ఈ అత్యుత్తమైన మానవ జన్మ నీకు ఇచ్చినందుకు అందులో ఎప్పుడు నువ్వు ఒక యోగ స్థితిలో నువ్వు ఉండాలని తెలియజేసేటటువంటి హరిదాసులు మనకు కనిపిస్తారు. అట్లానే గంగిరెద్దులు, హరిదాసులు, ఇంకా రకరకాలైనటువంటి ఈ కళలకు సంబంధించినటువంటి వాళ్ళంతా మనకు సంక్రాంతి పండుగలో కనిపిస్తూ ఉంటారు. అనేక కళల యొక్క ప్రదర్శన మనకు సంక్రాంతి పండుగలో కనిపిస్తుంది. తెలుగు వాళ్ళ యొక్క చతుషష్టి కళలలో అనేక మనం ప్రదర్శించేటటువంటి అవకాశం సంక్రాంతి పండుగకు పూర్వం రోజుల్లో ఉండేది. వాస్తవానికి వీధి భాగవతాలు మొదలుకొని హరికథలు, బుర్రకథలు, శారదగాండ్రు, ఇంకా అనేక రకాల వినోద కార్యక్రమాలు, కోలాటాలు, నృత్యాలు, డప్పులు, దరువులు, ఇవన్నీ కూడా మనుషులను రోజువారీ విశ్రాంతి లేని జీవితం నుంచి ఒక్కసారిగా పక్కకు తీసుకొని వెళ్ళి ఒక ప్రకృతి సంబంధమైనటువంటి మార్మిక దృశ్యాన్ని ఆవిష్కరించేటట్టుగా, మన హృదయాన్ని ఆనందపరిచేటట్టుగా ఒకప్పుడు మన పల్లెల్లో ప్రాంతాల్లో, మన పల్లె ప్రాంతాల్లో ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో నాగరికత పేరుతో, విదేశీ వ్యామోహాల పేరుతో, పాశ్చాత్య విధానాల పేరుతో మన కళల్ని మనం ధ్వంసం చేసుకుంటున్నాం. మన భాషను మనం ధ్వంసం చేసుకుంటున్నాం. ఆడపిల్లంతా చేరి గొబ్బెమ్మల చుట్టూ గొబ్బియల్లో గొబ్బియల్లో అని పాటలు పాడుకున్న, హరిదాసు హరిలో రంగహరి అని పాటలు పాడుకున్న, గంగిరెద్దుల వాళ్ళు కొన్ని నినాదాలను మనకు అందించిన, వీటన్నిటిలో ఉండేటటువంటి సాహిత్యము, సమదృష్టి, అందరి పట్ల ఉండేటటువంటి ప్రేమ, భక్తి, ఇవన్నీ మనకు సంక్రాంతి పండుగలో ప్రధానంగా కనిపిస్తాయి. ఆ సంక్రాంతి పండుగ తెలుగువారి యొక్క భాషను, కళలను, ఆరాధనను, భక్తిని వీటన్నిటిని తెలియజేస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ధనుర్మాసం మధ్యలోంచి, అంటే ఒక సంక్రాంతికి సరిగ్గా ఒక నెల ముందు మనము ఒకలంతా పెద్దల పండుగగా, పెద్ద పండుగ చెప్పుకునేటటువంటిది కూడా సంక్రాంతి. ఎవరైనా మహాలయ అమావాస్యకు కానీ ఇంకేదైనా సందర్భంలో కానీ వారి వారి పితృదేవతలకు కార్యక్రమాలు ఒకవేళ నిర్వర్తించకుంటే ఈ సంక్రాంతికి సంబంధించినటువంటి ఈ నెలలో పెద్దలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకోవడం, నదీ స్నానాలు చేయడం, ప్రయాగ లాంటి స్థానాలు, గోకర్ణం లాంటి స్థానాలు, అట్లానే బెంగాల్లో ఉన్నటువంటి గంగాసాగర్ లాంటి స్థానాలు, గోదావరి సంగమం, కృష్ణా సంగమం, ఇట్లాంటి సంగమ స్థానాల్లో స్నానం చేయడం కూడా మనకు సంక్రాంతి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చేటటువంటి విషయంగానే చూస్తాం. కాబట్టి సంక్రాంతిలో దానాలు, స్నానాలు, ఆరాధన, ప్రకృతిని ప్రేమించడం, తర్వాత గంగిరెద్దులను నడుపుకునేటటువంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని కూడా గౌరవించడం అనేది సంక్రాంతి పండుగ మనకు నేర్పిస్తుంది. సంక్రాంతి 3 రోజుల ముచ్చటైన పండుగ. ఇందులో ఖగోళ విజ్ఞానం ఉంది. అంటే సూర్యునికి సంబంధించినటువంటి ఆరాధన, నక్షత్రాలు, గ్రహాలు, వాటి స్థితిగతులు, వాటిని ముగ్గుల్లో దింపుకోవడం అనేటటువంటి ఖగోళ ఆరాధన కనిపిస్తుంది. అట్లానే రేగిపళ్ళు, కొండపిండి ఆకు, గరికలు, గోవు పేడ, తర్వాత ఈ గింజలు, నవధాన్యాలు, ఇవి తర్వాత ఈ పాయసం వండుకోవడం, పులగం అంటారు దాన్ని, అట్లాంటివి వండడం, ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించినటువంటి సంకేతాలు మనకు కనిపిస్తాయి. అట్లానే జీవన శైలి, అంటే మానవ జీవితంలో ఉండేటటువంటి సామాజిక స్పృహ ఎలా ఉండాలో సంక్రాంతి మనకు తెలియజేస్తుంది. ఉదాహరణకు పండుగ జరుగుతూ ఉంటే అన్ని ప్రాంతాల నుంచి పల్లెటూర్లకు వస్తారు. పట్టణాల్లో ఉండేటటువంటి వాళ్ళంతా తమ సొంత ఊర్లకు వస్తారు. అక్కడ ఎన్నో రోజుల తర్వాత కలుసుకున్నటువంటి వ్యక్తుల మధ్య స్నేహాలు, ప్రేమలు, అభిమానాలు, బంధుత్వాలు ఇవన్నీ మరొకసారి వెల్లివిరుస్తాయి. వీటన్నిటినీ ఒక సామాజిక కోణంలో మనం అధ్యయనం చేసినట్టయితే పండుగలు ఒక సామాజికమైనటువంటి బంధాన్ని మనకు తెలియజేస్తాయి. అలాంటి సంక్రాంతి పండుగను జరుపుకుందాం, ఆనందిద్దాం. నమస్కారం.